నాకెప్పుడు అధికారులు పెద్దవాళ్ళే. నాకు లోపల అంత గౌరవం ఉంటుంది నాకు. కానీ గౌరవం నిలబెట్టుకోవాల్సిన అవసరం కూడా అధికారుల మీద ఉంది. ఎందుకంటే నేను ప్రజల కోసం పనిచేస్తాను. అందుకని ఈ బాధ్యతని అందరూ చేయాలి. ఎందుకంటే నేను ఈవ్ టీజింగ్ అనేది నాకు చాలా చిరాకు. నిస్సహాయ స్థితిలో ఉన్న ఆడపిల్లల్ని వేధించడం అనేది మగతనం కాదు. అది మీరు మగతనం కావాలంటే జిమ్నాస్టిక్స్కి వెళ్ళండి.
ఇది బ్లాకింగ్. ఇది కాదు.
మీరు మగతనం ప్రూవ్ చేయాలంటే దేశం కోసం ఒళ్ళొంచి ఆర్మీలో జాయిన్ అవ్వండి.
అంతే చేస్తారంటారా?
ఆడపిల్లల్ని ఏడిపించి అది మగతనం అంటే తొక్కి నారత్తీస్తాం, పిచ్చ పిచ్చ వేషాలు వేస్తాం. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, తల్లి లేకుండా మనుగడ లేదు సృష్టిలో. మీరు ఆడబిడ్డలకి పోలీస్ శాఖ కూడా నేను చాలా బలంగా చెప్తా ఉన్నాను, ఇంకొకసారి నాకు ఈ టీజింగ్ అనేది నాకు కనిపించకూడదు pithapuramలో. This is my directive.
చెప్పు.
ఎందుకంటే నా నియోజకవర్గాన్ని నేను సవ్యంగా చేసుకోలేనప్పుడు,
చెప్పు.
నా నియోజకవర్గాన్ని నేను సరిగ్గా కాపాడుకోలేను, నా డిప్యూటీ ముఖ్యమంత్రి పదవి దేనికి, అధికారులు ఉండడం దేనికి? నేను చాలా స్పష్టంగా ఉన్నాను ఈ విషయంలో.
ఇక్కడికి అంత
వీళ్ళను కొడితే క్రిమినల్స్కి కాస్ట్ లేదు, గుర్తుపెట్టుకోండి.
మరి ఎందుకు నవ్వుతున్నావు?
తప్పులు చేసి కులాల వెనక దాక్కుంటే బయటికి తీసుకొస్తాం, గుర్తుపెట్టుకో. కులాల వెనక దాక్కోకండి. ఆ వాళ్ళు వాళ్ళు క్రిమినల్స్కి కులం లేదు, ప్రజాప్రతినిధులకి కులం లేదు. We are very clear about it. చాలా స్పష్టంగా ఉన్నాను దాని మీద. ఈయన్ని కొడితే మాకు ఓట్లు పోతాయి. ఇప్పుడు నేను అధికారులందరికీ చెప్తా ఉన్నా, సార్ ఈయన అరెస్ట్ చేస్తే ఓట్లు పోతాయి.
మరి మధ్యాహ్నం
ఎందుకు ఓట్లు పోతాయి? ఎవరు వెనకేసుకొస్తారు వీళ్ళని? నేనైతే వెనకేసుకురాను, మా కూటమిలో ఉన్న నాయకులు ఎవరు వెనకేసుకురారు. ఒకళ్ళు వెనకేసుకొస్తే సరిదిద్దుతాం, అంతేకాని నిస్సహాయంగా pawankalyan బిడ్డలు బాగానే ఉంటారు, వాళ్ళ నాన్న రక్షించుకోగలరు. ఒక సగటు మనిషి, సగటు క్లర్క్, సగటు క్లాస్ ఫోర్ ఎంప్లాయ్, వాళ్ళకి వాళ్ళని కదా మనం సంరక్షించాల్సింది మనం.
నన్ను కూడా మళ్ళీ చివరికి వచ్చింది వెనక్కి వెళ్ళాలని
విఐపి ట్రీట్మెంట్ ఆగాలి ఇక్కడ, సగటు కామన్ మ్యాన్ ట్రీట్మెంట్ పెరగాలి.
నువ్వు ఇలా అయితే దొరుకుతుంది.
అది తిరుమలలో కావచ్చు, సగటు జీవితంలో కావచ్చు.
ఓహో, ఇక్కడికి వస్తే కింగ్ అయిపోతావా?
ఆహా, నేను ఇటు నువ్వు అటు రావడం కదా.
అవునా?
ఇలా కాకుండా కూర్చోబెట్టి పోలీస్ ఆరు నెలల హనీమూన్ పీరియడ్ అయిపోయింది,
చేసుకుంటూ పోవాలా?
హనీమూన్ పీరియడ్ అయిపోయింది అందరికీ, నాతో సహా. నాకు కూడా ఇంకా లెర్నింగ్ కూర్చోబెట్టి రివ్యూస్ అని వదిలేసాను నేను.
ఆహా, నేను వెనకాల
ఇక్కడికి వస్తే మళ్ళీ నువ్వే నాకు మళ్ళీ ఇలా.
నుంచున్న చోట రివ్యూ చేస్తాను, అవసరమైన చోట నిలబడతాం, కానీ రాష్ట్రం అంతా తిరుగుతాం మన pithapuramతో మొదలు పెట్టుకొని.
ఇప్పుడు ఏమన్నా
మీరు నన్ను నమ్మి గెలిపించారు, మీరు నన్ను, నేను మీకు నిలబడతాను, గుర్తుపెట్టుకోండి. మీరు నాకు ప్రోగ్రెస్ ఇవ్వండి, నాకు నేను మళ్ళీ పని చేసే ఓట్లు అడుగుతాను. కానీ ఈ లోపల మటుకు నాకు మీరు జేజేలు కొట్టండి, ఆటోగ్రాఫ్లు నేను ఇవ్వకపోవచ్చేమో, కానీ మీకు పని అయితే ఒళ్ళు వంచి పనిచేస్తాను.
కాదు, ఒకసారి ఇది కలుపుమా. ఇది ఏముందో తెలుస్తుంది కదా.
మీరు మొత్తం ఐదు సంవత్సరాల పాలన అయిన తర్వాత ఇంకొకసారి ఇతనికి ఎమ్మెల్యేగా అవకాశం వచ్చింది ఇవ్వండి, లేదు నువ్వు మాకు నచ్చలేదు వదిలేయండి.
సంతకం చేయమన్నా సంతకం కదా. అది నీకు పైనుంచి కింగ్ వల్ల ఉపయోగం తెలుస్తుంది, ఏంటో తెలుస్తుంది మనకి.
ఒక మీరు అంత నేను అంత పచ్చి అంత నిక్కచ్చిగా ఉన్నాను నాతోటి, నేను అంత నిక్కచ్చిగా ఉన్నాను. అందుకని అందుకని నేను చాలా చాలా స్పష్టంగా ఉన్నాను.
ఓహో, ఓకే. నైట్ యుఎస్లో వెళ్తున్నావా? కంపేర్ అవుతుంది.
పదిహేనేళ్ల తక్కువ కాకుండా అలయన్స్ ఉండాలని మనస్ఫూర్తిగా నేను ఆ శక్తిపీఠాన్ని ఆనేసి చెప్తా ఉన్నా.
ఓహో, కింగ్ వల్ల అలా ఉపయోగం ఉంటుందా?
కానీ
ఇది నాకు
అధికార యంత్రాంగం నాకు మీ సహకారం కావాలి. నేను గవర్నమెంట్ ఎంప్లాయ్ కొడుకునే,
ఇప్పుడు ఇద్దరం సేమ్
కింగ్ వల్ల ఉపయోగం.
లేట్ గవర్నమెంట్ ఎంప్లాయ్ కొడుకుని నేను. కష్టాలు నాకు తెలుసు.
కానీ వస్తుంది కదా, అవకాశం ఉండాలి.
జీతాలు రాకపోతే
కింగ్ వస్తే
ఓహో, అంటే నీకు నాలుగు వస్తాయి కింగ్ వల్ల.
స్కూల్లోంచి బయటికి పంపించేసిన సంఘటనలు కూడా ఉన్నాయి.
ఓకే, ఇది అది కింగ్.
నాకు అవి తెలుసు. నాకు
నాలుగు వస్తే పది వస్తాయా?
కరెక్ట్గా కూర్చోబెట్టి ఒకటో తారీఖు జీతాలు రావు, ఏడుకో ఎనిమిదికి వస్తే స్కూల్ నుంచి పంపించేసేవాళ్ళు నన్ను. అవి కూడా చాలా సందర్భాలు జరిగినాయి.
ఇప్పుడు లేదు కదా.
నా కష్టాలు తెలియదని చెప్పకండి ఎవరు, నా కష్టాలు తెలుసు. అందుకే నిన్న ఎందుకు తగ్గి మాట్లాడతానంటే కష్టాలు తెలిసిన వాడిని కాబట్టి కాబట్టి నాకు అధికారం అలంకారం కాదు, అధికారం బాధ్యత నాకు. కానీ నాకు pithapuram బాగుండాలి, నేను చాలా చాలా స్పష్టంగా ఉన్నాను.
మరి గుడిలో ఉండకూడదు మళ్ళీ డిస్టర్బ్ చేయకూడదు.
లా అండ్ ఆర్డర్ కనుక ఎవరన్నా సరే ఇష్టారాజ్యంగా ఎవరన్నా సరే ఇష్టం వచ్చినట్టు చేస్తే తొక్కి నారత్తిస్తాను ఒక్కొక్కరిని చెప్తాను.
నిజంగా అటు వెళ్ళిపోవాలా? ఇలా
మా ఇష్టం కుదరదట్లా, కుదరదట్లా.
స్పేస్ చేసాను. అటు వెళ్ళాలి లేదు కదా, ఇటే వెళ్ళాలి.
ఇది చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది
కరెక్ట్ సిచ్యువేషన్.
విండో ఉంది.
నేను తెగించి వచ్చాను రాజకీయాల్లో, గుర్తుపెట్టుకోండి. గుండాలకి చంపేస్తానంటారు నన్ను.
రెండు విండోలే వస్తున్నాయి. ఇలా అయితే మూడు విండోలు వస్తుంది.
మొన్న అడవుల్లోకి వెళ్ళాలంటే నక్సలైట్లు మందులు మందు పాత్రలు పెడతారంటే పెడితే పెట్టండి, పేలిపోతాను, కానీ నేను ఆపను నడక, అంత తెగించున్నాను, నేను గుర్తుపెట్టుకోండి.
అలా
ఇది దీంట్లోనే వస్తుంది. తింటావా?
ఎందుకంటే నేను అభివృద్ధి కావాలి.
ఎందుకని
అవును.
పోలీస్ వ్యవస్థ ఏం చెప్తారు, సార్ అక్కడ వెళ్తే మీరు మందు పాత్రలు ఉంటాయి, ఇబ్బంది పెడతారు, భయపెడతారు.
లోపల వెళ్తుంది.
భయపడేవాడిని రాజకీయాల్లోకి రాకూడదు. మంచి చేయాలని వచ్చాను, నాకు భయం లేదు నాకు. అంటే ఇంత తెగించిన వాడిని ఆకు రౌడీలు కానీ చిల్లర
అలవాట
ఆప్షన్స్
వేషాలు వేసేవాళ్ళు కానీ నేను భయపడతానా? అందుకని చాలా జాగ్రత్తగా ఆలోచించి అందరూ దయచేసి మసలండి.